Hello everyone, welcome back to my channel. ఈ రోజు నుంచి నేను కొన్ని బ్యూటీ టిప్స్ మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అఫ్ కోర్స్ ఇది చలికాలం కదా, చలికాలం అంటే జాలీగా చర్మం అంతా ఇట్లా పగిలిపోవడం, స్కిన్ హై డీహైడ్రేట్ అవ్వడము, తర్వాత చర్మం పైన ఇట్లాంటి టాటూస్ పడడం, ఏదైనా చిన్న ఇట్లా ఇట్లా మామూలుగా టచ్ చేసినా కూడా ర్యాషెస్ లాగా అనిపించడం, చర్మం అంతా ఇట్లా ఓ ఇచ్చింగ్ ఇచ్చింగ్గా అనిపించడం, ఇట్లాంటివన్నీ అవుతుంటాయి. డిహైడ్రేషన్ అనమాట. సో మనం చాలామంది వేలకు వేలు ఖర్చులు పెట్టి variety variety syrups, foundations, foundation montage moisturizers అవన్నీ వాడుతుంటారు కదా. మనం న్యాచురల్ వేలో మన స్కిన్కి స్కిన్ టోన్ని ఎలా కాపాడుకోవాలో, లైక్ మన ఇంట్లో దొరికే ఒక మంచి ఆయిల్స్తోని మన స్కిన్ టోన్ని కాపాడుకోవడం అండ్ ఈ చలికాలం నుంచి ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు మీకోసం నేను షేర్ చేసుకోబోతున్నాను. ప్లీజ్ ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనం అన్ని ఆయిల్స్ యూజ్ చేస్తాం, కానీ అన్నిటికన్నా బెస్ట్ ఆయిల్ ఏంటంటే కోకోనట్ ఆయిల్. అది కూడా చాలా చీప్గా అందరి ఇంట్లో ఈజీగా దొరికే ఆయిల్ ఏంటంటే ఉందంటే అది కోకోనట్ ఆయిల్. ఆఫ్ కోర్స్ మన పురాణ ఓల్డెన్ డేస్లో కూడా చాలామంది కొబ్బరి నూనె వాడి స్కిన్ టోన్ని కాపాడుకునే వాళ్ళంట. అంటే మంచి జుట్టుకు మాత్రమే కాదు స్కిన్కు కూడా కొబ్బరి నూనె చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. అండ్ కొబ్బరి నూనె పెట్టుకుంటే మన స్కిన్ అయితే చాలా స్మూత్ అవుతుంది. అండ్ స్కిన్ పైన ఉన్న ర్యాషెస్ కానీ పగుళ్ళు కానీ అవన్నీ వెళ్ళిపోయి స్మూత్ అయితే అవుతుంది అనమాట. కొబ్బరి నూనె అంతేకాదు, కొబ్బరి నూనెతో వంటలు చేసుకొని తింటారు మన కేరళ వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎంత స్మూత్గా ఉంటారో అఫ్కోర్స్ చూస్తూ ఉంటాం. కొబ్బరి నూనె వాడికి వాళ్ళు ఎలా స్కిన్ టోన్ ఎట్లా అయిందో మనం అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇంకేంటో వీడియో ఆయిల్ చెప్తాను. తర్వాత ఆయిల్ వచ్చేసి నువ్వుల నూనె. అఫ్కోర్స్ నువ్వుల నూనె మనం దీపారాధనలో వాడతాం. And some of the festival సీజన్స్లో నువ్వుల నూనెను మన ఒళ్ళంతా పూసుకొని స్నానం చేస్తే మన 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 శరీరానికి ఉన్న మలినాలు పోవడంతో పాటు మన అంటే సమస్తమైన దోషాలు కూడా పోతాయి అంటారు కదా. అంతేకాదు మన స్కిన్కి డీటాక్సిన్గా కూడా వర్క్ చేస్తుంది. అండ్ మన స్కిన్లో అంటే మన శరీరంలో వేడి పుట్టించి చలి తీవ్రతను మనకు అందకుండా చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. అండ్ మన స్కిన్ కూడా చాలా స్మూత్గా అవ్వడానికి నువ్వుల నూనె అనేది చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు నువ్వుల నూనెని రెగ్యులర్గా వాడుతుంటే కనుక తొందరగా ముసలి వాళ్ళు కూడా గారంట. ఆయిల్ వచ్చేసి బాదం. బాదం ఆయిల్ని మనం స్కిన్కి రాసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అంతేకాదు బాదం నూనెలో విటమిన్ ఈ ఉంటుంది. దాన్ని అంటే ఆయిల్ dry skin వాళ్ళకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ బాదం ఆయిల్ రాసుకోవడం వల్ల స్కిన్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా రెడీ అవుతుందన్నమాట. తర్వాత ఆయిల్ వచ్చేసి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ ఏంటంటే అది మనం ఫుడ్లో తీసుకుంటే ఎప్పటికీ యంగ్గా ఉంటారంట. అట్లాంటిది మన స్కిన్ మీద రాసుకుంటే ఇంకెంత బాగుంటుంది. అంతేకాదు మన స్కిన్ లోపల నుంచి మన ఫిల్టర్ చేసుకుంటూ వచ్చి మన స్కిన్ని మాత్రం చాలా అంటే చాలా కాపాడుతుంది. అంతేకాదు మన ఎప్పుడు స్కిన్ ఎప్పుడు కాపాడే వాటిల్లో ఆలివ్ ఆయిల్ చాలా మంచి వర్క్ చేస్తుంది. అంటే ఇది కొంచెం కాస్ట్లీ ఎక్కువే కానీ దీన్ని రెగ్యులర్గా వాడితే కనుక ఇంకా ఎలాంటి క్రీమ్స్ కానీ ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ యూజ్ చేసుకుండా మన స్కిన్ అయితే చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్గన్ ఆయిల్. ఆర్గన్ ఆయిల్ ఏంటంటే మన స్కిన్ టోన్ని స్మూత్గా మార్చి మన స్కిన్లో ఉన్న మలినాలను అన్నీ పోగొట్టి స్కిన్ టోన్ని ఒక beautiful and with very colour brightness చేసి తీసుకురావడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో ఆర్గన్ ఆయిల్ని కూడా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఆవకాడో ఆయిల్. ఆవకాడో ఆయిల్ ఏంటంటే మన స్కిన్ని లోపల నుండి మంచి డిహైడ్రేట్ చేస్తూ స్కిన్ ఒక మంచి టెక్స్చర్ తీసుకొచ్చి కలర్ అనేది ఇంక్రీజ్ చేసే ఒక ఆయిల్లో ఆలివ్ ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు దీన్ని రెగ్యులర్గా వాడడం వల్ల మన స్కిన్ టోన్ కూడా మంచి షైనింగ్కి వస్తుంది అనమాట. ఒక స్పెషల్ ఆయిల్ ఉంది, అదేంటో కాదు జోజోబా ఆయిల్ అనమాట. ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళకి, dry skin వాళ్ళకి, ఏ స్కిన్ వాళ్ళకైనా మంచి పర్ఫెక్ట్గా యూజ్ అయ్యే ఆయిల్ ఏదైనా ఉందంటే అది జోజోబా ఆయిల్. ఈ ఆయిల్ వాడడం వల్ల మన స్కిన్ టోన్ అనేది చాలా స్మూత్గా అవ్వడంతో పాటు స్కిన్ కేర్లా కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో అవకాడో మన జోజోబా ఆయిల్ని కూడా ఖచ్చితంగా వాడండి. అండ్ ఇవన్నీ స్కిన్ టోన్ని చాలా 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 ఇంక్రీజ్ చేస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఆవాల నూనె. అఫ్ కోర్స్ ఆవాల నూనె అంటే కొంచెం స్మెల్ ఉంటుంది, బట్ స్నానం చేసిన తర్వాత ఈ ఆయిల్ని మన స్కిన్కి అయితే రెగ్యులర్గా రాసుకుంటే కనుక మన స్కిన్ టోన్ అనేది మంచిగా టోన్ అవ్వడంతో పాటు కలర్ కూడా చాలా అంటే చాలా ఇంక్రీజ్ అవుతుందంట. ఈ ఆయిల్ కొంచెం స్మెల్ ఉంటుంది, బట్ స్మెల్ ఆలో ఆలోచించకూడదు. మన స్కిన్ బాగుండాలనుకుంటే. మనం ఆయిల్స్ గురించి తెలుసుకున్నాక అసలు ఆయిల్ని ఎప్పుడు వాడాలి, ఎప్పుడు మన స్కిన్ టోన్కి మంచిగా ఉంటుందని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. నాకు తెలిసినంత వరకు అయితే మార్నింగ్ మనం బాత్ స్నానం చేసిన తర్వాత కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. దానివల్ల ఏంటంటే మన స్కిన్ వాటర్తో మెల్ట్ అయ్యి మంచిగా టోన్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి నైట్ టైంలో కూడా నైట్ టైంలో కూడా బెస్ట్ అనమాట. Morning time and night time. Night time ఏమవుతుందంటే మనం ఆయిల్ రాసుకున్న తర్వాత మనం ఎక్కడికి బయటకు వెళ్ళం కాబట్టి ఇంకా మన స్కిన్ని మంచిగా మార్చడానికి నైట్ టైం కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇదండి మన స్కిన్ టోన్కి సంబంధించిన మనకు రెగ్యులర్గా దొరికే ఇంట్లో దొరికే ఆయిల్స్తోనే మన స్కిన్ టోన్ని చలికాలం నుంచి ఎలా కాపాడుకోవాలో ఇప్పుడైతే మీకు తెలియజేయడం జరిగింది. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు ఇలాగే వస్తుంటాను. Please subscribe to my channel and అయిపోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much everyone.